రోజు ఈరోజు ఏ రోజైనా ఆయన మెగాస్టార్, ఇండస్ట్రీకి ఆయన మెగాస్టార్. బా లోపల ఫీల్, అందులో సంధ్యా థియేటర్లో రీ రిలీజ్లు అంటే అద్భుతం. మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేది. టీవీలో చూసేవాళ్ళం, ఓటీటీలో, కానీ థియేటర్లో ఆ ఎఫెక్టే వేరు. ఏ రోజుకైనా మెగాస్టార్. మధ్యలో పవర్ స్టార్ వచ్చాడు ఒక 5 సెకండ్స్ 10 సెకండ్స్కి పాటలో, అప్పుడైతే దద్దరిల్లిపోయింది theatre. Thanks.
First class megastar
ఆగండి ఆగండి ఆగండి. స్టడీగా నుంచోలేకపోతున్నారు.
అంటే అంత మంచి సినిమా చూసినాక ఎవడన్నా మెగాస్టార్ని చూసినాక ఆగుతారా? ఆ మెగాస్టార్ మధ్యలో Pawan Kalyan వచ్చిండు, it's part.
Okay okay.
డాన్సులు చేశారా అందరూ? మీరు కూడా చేశారా?
సో chiranjeevi గారికి బర్త్డే విషెస్ ఎలా చెప్తారు మీ స్టైల్లో? చెప్పండి చెప్పండి.
ఓకే, హ్యాపీ బర్త్డే చిరు.
కావాలి అంటే ఇందులో శంకర్ దాదా ఎంబీబీఎస్ కాకుండా ఇంకేం సినిమాలు అయితే బాగుంటాయి అంటారు?
ఇంకా స్టాలిన్ అదైతే రిలీజ్ కావాలి.
ఏది ముగ్గురు, ఆ ముగ్గురు
ముగ్గురు ముగ్గురికి హెల్ప్ చేస్తారా మళ్ళీ?
చేస్తాం, ముగ్గురే అందరికి చేస్తాం.
హీరోయిన్
ఒక పాట పాడొచ్చుగా.
పాడనా? ఏంది బ్రో?
స్టాలిన్లో నుంచి పాడు.
Shankar Dada, Shankar Dada, Shankar Dada MBBS, MBBS, Shankar Dada MBBS. చలో ఓకే
ఓకే బాయ్.
Megastar Chiranjeevi గారి చిత్రాన్ని జయబాబు గారు, మన సార్ పేరేంటి, కిషోర్ గారు, వీళ్ళందరూ కలిసి ఈ సినిమాని ఒక దేనితోటి బ్యానర్లో ఏ సినిమా రిలీజ్ అయినా కూడా ప్రతి ట్రస్ట్కి ప్రతి అన్నిటికీ ఉపయోగపడాలని, వ్యాపారపరంగా కాకుండా chiranjeevi గారి మీద ఉన్న అభిమానంతో, Pawan Kalyan గారి మీద ఉన్న అభిమానంతో మేమంతా కలిసి సినిమా రిలీజ్ చేసాం. అందరూ సక్సెస్ఫుల్గా చేయాలని కోరుతూ మరి ఎన్నో చిత్రాల్లో ఇంకా chiranjeevi గారు నటించాలని కోరుకుంటూ సినిమా చాలా బాగుంది. Very very happy.
ఎలా అనిపించింది రీ రిలీజ్?
అమేజింగ్. చిరు ఫ్యాన్స్ ఇక్కడ లిటరలీ మామూలుగా కాదు.
ఎంజాయ్ చేశారా?
వైబ్ అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు కూడా అలానే ఉంది. అమేజింగ్.
ఓకే, చిరు బర్త్డే కదా, చెప్పండి విషయం.
Happy birthday Chiru, we love you.
బాగుంది.
చెప్పండి chiranjeevi విషయం చెప్పండి.
Many more happy returns of the day to megastar Chiranjeevi garu. Thank you.
Super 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 super. Advance happy birthday Chiranjeevi garu.
అన్నా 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 క్రేజీ అన్నా. క్రికెట్ కి సచిన్ టెండూల్కర్ ఎట్లనో సినిమాలకి chiranjeevi అట్లా.
అన్న క్రికెట్కి సచిన్ టెండూల్కర్ ఎట్లనో మూవీస్కి సినిమా ఇండస్ట్రీకే chiranjeevi అట్లా.
రిలీజ్ అయింది కదా, బర్త్డే విషయం చెప్పండి, ఎలా చెప్తారు మీ స్టైల్లో?
Happy birthday megastar Chiranjeevi.
చెప్పండి chiranjeevi గారు రీ రిలీజ్ ఎలా అనిపించింది?
Happy birthday megastar Chiranjeevi garu. Cinema అయితే థియేటర్ మొత్తం దద్దరిల్లిపోయింది. రీసౌండ్ అంటే ఇంక మామూలుగా లేదు సినిమా.
శంకర్ దాదా అనిపించాడా?
Resound cinema. Song మొత్తం కూడా ఎవరు కూర్చోలేదు, అందరూ నుంచుని డాన్స్లే, మొత్తం థియేటర్ మొత్తం నుంచున్నారు.
Shankar Dada MBBS re release ఎలా అనిపించింది?
బాగుందన్నా, బాగుంది బాగుంది సినిమా.
ఎంజాయ్ చేశారా?
బాస్ బర్త్డే గుడ్, చాలా బాగుంది.
బాగుందన్న, బాగుంది.
శంకర్ దాదా
విశేష చెప్పండి, విశేష చెప్పండి. chiranjeevi గారు ఎలా అనిపించింది?
chiranjeevi గారికి హ్యాపీ బర్త్డే టు అండి. చాలా బాగున్నారు.
Happy birthday megastar.
బాగుంది, చాలా బాగుందండి.
థియేటర్లో ఎలా ఎంజాయ్ చేశారు?
అసలు ఆయన బర్త్డే మేము మళ్ళీ మళ్ళీ చూస్తున్నట్టు అనిపిస్తోంది.
ఎలా అనిపించింది లోపల?
అంటే ఎలా అనిపించింది చెప్పాలి.
చాలా చాలా బాగుంది. ఎలా అనిపించింది మేడం? ఫుల్ ఎలా అనిపించింది చెప్పండి.
ఇయర్స్ మారినా క్రేజ్ ఎప్పుడు తగ్గదు. Chiranjeevi is always great.
ఎలా అనిపించింది?
ఎలా ఉందండి రిలీజ్? సినిమా ఎలా అనిపించింది?
ఒక్క నిమిషం ఆగండి, చెప్పండి. బర్త్డే విషయం చెప్పండి.
ఎలా ఉందండి మెగాస్టార్ రీ రిలీజ్?
మాటల్లో చెప్పలేవు.
ఓకే, ఎలా ఉంది బ్రో రీ రిలీజ్ ఎలా ఉంది? ఎలా ఉందన్న దాదా రీ రిలీజ్?
చిపాడు బాయ్, చిపాడు.
ఎలా ఉందండి?
ఎలా ఉంది?
Super super.
ఎలా అనిపించింది బ్రో? రిలీజ్
సినిమా మాత్రం సూపర్ ఉంది బ్రో. 100 డేస్ పక్కా సూపర్ బాగుంది. మెగాస్టార్ సూపర్ ఉన్నాడు, ఇంకా అందంగా ఉన్నాడు.
అటు అటు ఎలా అనిపించింది రీ రిలీజ్? ఎలా అనిపించింది?
ఆల్రెడీ చూసిన మూవీ కదండి, కొత్తగా చెప్పేది బాగుందండి, మంచి ఎక్స్పీరియన్స్.
ఎలా అనిపించింది మేడం? బాగుందండి.
బాగుంది.
ఎలా అనిపించింది?
చాలా హ్యాపీ అనిపించింది. ఎన్ని ఇయర్స్ తర్వాత కూడా ఎప్పుడు మెగాస్టార్ మెగాస్టారే. 25 ఇయర్స్ chiranjeevi ని ఎప్పుడు భూమి మీద ఇలాగే దేవుడు ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Pawan Kalyan వచ్చాడు కదా,
chiranjeevi సార్ తర్వాత ఎవరైనా అండి, అందరూ పవన్ సార్ కూడా నాకు చాలా ఇష్టం అండి. చాలా హ్యాపీ అనిపించింది అండి.
మేడం మీరు చెప్పండి.
చాలా బాగుంది,
ఫుల్ ఎంజాయ్ చేశారా?
ఫుల్గా ఎంజాయ్ చేశాను, చాలా బాగా ఎంజాయ్ చేశాను. బట్ మళ్ళీ కొత్త మూవీలానే ఉంది, రీ రిలీజ్లా అనిపించలేదు.
బ్రో ఎలా chiranjeevi మళ్ళీ స్క్రీన్ పైన చూసారు?
బాగుందన్న, బాగుంది. బాగుందన్న, చాలా బాగుంది, చాలా బాగుంది.
బ్రో ఎలా అనిపించింది?
ఇది నిన్న నైట్ కూడా యూట్యూబ్లో చూసి వచ్చాను మూవీ స్టెప్స్ కోసం. ఫస్ట్ నేను చూసిన మూవీ అయితే మెగాస్టార్ది చిన్నప్పుడు, సో మళ్ళీ మెగాస్టార్ది. సో రేపు కూడా వెళ్తున్నాం మార్నింగ్ ఇందిరాకి 11:30కి చంద్రకళ.
చంద్రకళ కానీ
అది కూడా కలిసి.
ఎలా అనిపించింది రీ రిలీజ్?
సూపర్ అన్న మూవీ.
chiranjeevi ఎలా ఉన్నాడు స్క్రీన్ పైన మళ్ళీ?
జబర్దస్త్, అసలు మాటలు లేవు.
స్టార్లకి స్టార్ మెగాస్టార్ అంతే.
ఎలా అనిపించింది అండి?
చెప్పాక హిట్ కాబట్టి మళ్ళీ వేశారని.
అదే ఇప్పుడు బర్త్డే స్పెషల్ చేశారు కదా, ఎలా అనిపించింది?
బర్త్డే రేపు కదా, సో అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే.
ఎలా అనిపించింది?
బాగుంది.
ఎలా అనిపించింది?
జంతర్ మంతర్ చుమంతర్ కాలి, దెబ్బ దెబ్బ కాలి.
మళ్ళీ మళ్ళీ చెప్పు.
జంతర్ మంతర్ చుమంతర్ కాలి, అందరు దెబ్బ దెబ్బ కాలి.
ఎలా అనిపించింది?
క్రేజీ అన్న, ఇచ్చి పడేసింది chiranjeevi అన్న.
Twinkle twinkle little star Chiranjeevi megastar.
Yeah bro చెప్పండి.
నైస్, బాగుంది.
ఎలా?
Super super.
Birthday special ఎలా అనిపించింది?
Birthday super.
ఎలా అనిపించింది?
మెగాస్టార్ సినిమా నాది బాగానే ఉంటుంది.
ఎంజాయ్ చేశారా?
అప్పటికంటే ఇప్పుడు ఎక్కువ ఎంజాయ్ ఎక్కువ ఉంది. సూపర్ సూపర్. బాస్ బాసే, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే బాస్.
Bro చెప్పండి.
బాసురాలు
బాసురాలు లుచ్చా.
మళ్ళీ మళ్ళీ ఎలా అనిపించింది రీ రిలీజ్? ఎలా అనిపించింది re release? Chiranjeevi re release ఎలా అనిపించింది?
సూపర్ ఉంది.
మేడం ఎలా అనిపించింది? బ్రో, ఎలా అనిపించింది?
Super super super.
చెప్పండి, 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 చెప్పండి. ఎలా అనిపించింది? Madam, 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 madam.
బాగుంది.
Full HD
enjoy.
ఎలా ఇంట్రో?
బాగుంది. చాలా రోజుల తర్వాత చాలా మళ్ళీ చాలా మెమరీస్ అన్నీ చాలా గుర్తుకొచ్చాయి ఆ సినిమా చూడగానే, పాత మెమరీస్ అన్ని.
ఏం లే, వింటేజ్ మెగాస్టార్ అంటారా?
ఎలా అనిపించింది బ్రో? వింటేజ్ మెగాస్టారా? ఎలాంటి ఫ్యాన్? Mega fan.
అయ్యో చెప్పండి.
చెప్పండి.
మస్తు ఎంజాయ్ చేసినాం.
Shankar Dada MBBS.
Shankar Dada MBBS మంచిగా ఉంది. అంటే chiranjeevi గారి పాత సినిమాలో మరీ గుర్తు చేసుకొని మొత్తం బాగా మంచిగా అనిపించింది అన్నమాట. బాగా ఎంజాయ్ చేసాం.
అంటే థియేటర్లో రీ రిలీజ్లో కావడం అది కొత్తగా ఉంది కదా,
ఓ పండగలా అనిపించింది మొత్తానికైతే, ఒక పండగ చేసుకున్నట్లుంది. మంచిగా ఒక పండగ వాతావరణంలా ఉంది. మెగాస్టార్ గారు ఆయన గ్రేస్ మరి ఇంకా ఎక్కువ అంటే మన మా అభిమానుల్లో ఇంకా ఎక్కువ నింపింది అనమాట. ఒక పండగ చేసుకున్నాం మొత్తానికి ఈ రీ రిలీజ్ shankar dada MBBS నుంచి. Megastar Chiranjeevi గారికి జన్మదిన శుభాకాంక్షలు. మరిన్ని సినిమాలు తీసి మా అభిమానులు ఇంకా అలరించాలని కోరుకుంటున్నాను.